ఇక VMRDA మొత్తం వ్యవస్థ ఈ ఇద్దరి మీదే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అంత పెద్ద చైర్లో ఉన్న చైర్మన్లు, అలాగే బాధ్యత గల కుర్చీలో ఉన్న కమిషనర్, ఇద్దరు ఎవరికి వారు యమునా తీరేలా ఉంటే ఇక విఎంఆర్డీఏని ఎవరు బాగు చేస్తారు? అందులోనూ ఆ ఇద్దరు కూడా యంగ్స్టర్స్, కుర్రాళ్లే. అలాగే ఈ యువకులు ఉత్సాహవంతులు. ఇంత మంచి యువకులకు పెట్టుకుని విఎంఆర్డీఏలో ఎన్నో మంచి పనులు జరగాల్సి ఉంది. కానీ ఇప్పుడు VMRDA కన్నీరు కారుస్తుంది అన్నది అక్షర శిల్పం పరిశీలనకు వచ్చింది. అలాగే VMRDA చాలా మందికి తెలిసిన అంశమే. VMRDA మొత్తం 273 సిబ్బంది ఉండగా ఈ VMRDA ఉద్యోగులు 147, డిప్యుటేషన్పై ఉన్నవారు 29 ఉండగా అవుట్సోర్స్ వారు 97 ఉన్నారు. ఇక సేవలు అందించి రిటైర్ అయిపోయి పెన్షన్ తీసుకుంటున్న వారు 274 మంది ఉన్నారు. 547 మందిని నెత్తి పెట్టుకుని నడుస్తున్న ఈ వ్యవస్థకి కన్నీటి చుక్కలు ఎందుకన్న ప్రశ్న అక్షర శిల్పం అక్షర రూపంలో ప్రశ్నిస్తున్నాయి. విఎంఆర్డీలో మొత్తం established accounts, estate, forest, engineering, planning వింగ్లు ఉన్నాయి. సంబంధిత వింగుల హెడ్స్ ఏం చేస్తున్నారు? 9వ ఫ్లోర్లో కూర్చున్న కమిషనర్ ఏం చూస్తున్నట్లు? చైర్మన్ ఏం చేస్తున్నట్లు? అసలు విఎంఆర్డీలో ఏం చేయాలి? ఇవన్నీ తర్వాత కథనాల్లో వరుసగా ప్రశ్నల రూపంలోనూ వస్తాయి. అలాగే అవినీతి విషయంలో ఎవిడెన్స్తో సహా చక్కగా కథనాలు ప్రచురితమవుతున్నాయి. దీనికోసం వెయిట్ చేయొచ్చు. అయితే ఇంతకన్నా ముఖ్యంగా ఇంతమంది కాపాడాల్సిన అధికారులు విఎంఆర్డీఏకు కన్నీరు ఎందువల్ల తెప్పిస్తున్నారు? అసలు విఎంఆర్డీఏలో ఏం జరుగుతుందో వింగ్ వైజ్గా, అవినీతి వైజ్గా, అలాగే చక్కగా అధికారుల వైజ్గా కథనాలు వరుసగా వచ్చేస్తాయి. ఇక రెడీగా ఉండండి.